అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పోలీసు వ్యవస్థని గత ఐదు సంవత్సరాలుగా దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, మాజీ ముఖ్యమంత్రి మీద, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి మీద ఏ విధంగా అయితే తప్పుడు కేసులు గత ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం పెడతా ఉన్నారో, దాన్నే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా ఎన్నికల కోడ్ కమిషనర్ గారి పరిధిలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగినటువంటి వింత పోకడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీని మీద ఎన్నికల కమిషనర్ గారు కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇవాళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రి లేడు, కంప్లీట్గా ఎలక్షన్ కోడ్లోకి నిబంధనలోకి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు వచ్చిన తర్వాత కూడా మీ కళ్ళ ముందే తప్పుడు కేసులు పెట్టి నామినేషన్ వేసినటువంటి నన్ను ఈరోజు పోలీసులు నిత్యం వేధిస్తా ఉన్నారు. నిత్యం వంద మంది పోలీసులు నిన్న మా ఆఫీస్ చుట్టుముట్టారు. వంద మంది, ఇద్దరు ఏసీపీలు, నలుగురు సిఐలు, ఆరుగురు ఏడు మంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్, టాస్క్ ఫోర్సు, వీళ్ళందరూ కూడా ఒక యుద్ధానికి వచ్చినట్టుగా విజయవాడ సిపి మా మీదకి పంపించాడు. మేము అడుగుతా ఉన్నాం, ఏం తప్పు చేశాం మేము? మేము రోజు ప్రజల్లో ఉన్నాం. సీఎం మీద గులకరాయి దాడి జరిగితే దానికి ఒక మైనర్ని తప్పుడు కేసులో ఇరికిచ్చి అతన్ని లోపల పెట్టారు. మళ్ళా ఈరోజు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంట. జడ్జి గారి ముందు వాళ్ళ కుటుంబం ఏదైతే వేముల సతీష్ రిమాండ్లో ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్రమంగా నిర్బంధించి వాళ్ళ తల్లిదండ్రుల మేడ మీద కత్తి పెట్టి టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈరోజు మీ కొడుకు మేము చెప్పినట్టుగా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వకపోతే శాశ్వతంగా మీ కొడుకుని కోడికత్తి సీనులాగా జైల్లో ఉంచుతాము అని ఒక పోలీసు ఉన్నతాధికారులే బెదిరిస్తూ ఉంటే ఇంకా ఎక్కడ రాష్ట్రంలో చట్టం అమలు అవుతా ఉంది? ప్రతి అంశాన్ని ఎలక్షన్ కమిషన్ గారి దృష్టి తీసుకెళ్తా ఉన్నాం, డీజీపీ దృష్టి తీసుకెళ్తా ఉన్నాం. మొత్తం డీజీపీ, సిపి, ఏసీపీలు అందరూ ఒక సిండికేట్గా ఏర్పడి, ఈ పోలీస్ సిండికేట్గా ఏర్పడి Telugu Desam party nomination M L A contested క్యాండిడేట్లు వేధిస్తానికి కుట్ర పన్నారనంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా అని అడుగుతా ఉన్నా. మీరు ఉన్నతమైన చదువులు చదువుకొని కష్టపడి ఐపీఎస్లు అయ్యి ఇవాళ ఒక నేరగాడి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయారంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా? మీ చొక్కాల మీద ఉన్నటువంటి ఐపీఎస్ సిగ్గుతో తల వంచుకుంటుంది, సిగ్గుతో తల వంచుకుంటుంది. సిపి కాంతిరాణా టాటా అని చెప్తా ఉన్నా, డీజీపీకి చెప్తా ఉన్నా, సీతారామాంజలికి చెప్తా ఉన్నా. ఏంటిది? గులకరా వేసాడని అతను తీసుకెళ్లారు. అతను స్పష్టంగా చెప్పాడు, ప్రెస్లో పేపర్లో వచ్చింది, మా అన్నా క్యాంటీన్ని, మా ఇంటి పక్కన ఉండే అన్నా క్యాంటీన్ తొలగించారు, మా అమ్మకి రెండు వందలు నాకు మూడు వందలు ఇస్తానని డబ్బులు ఎగ్గొట్టారు, మధ్యాహ్నం నుంచి ఎండలో నుంచున్నాము, ఆ కడుపు మంటతోనే గులకరాయేశానని చెప్పి అతను స్పష్టంగా చెప్పాడు. చెప్పిన మైనర్ బాయ్ అయినటువంటి వేముల సతీష్ని తప్పుడు ఆధార్ కార్డు సృష్టించి, తప్పుడు బర్త్ సర్టిఫికేట్ సృష్టించి ఇవాళ అతన్ని రిమాండ్కి పంపించి వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించి రెండు రోజుల నుంచి వేముల సతీష్ వాళ్ళ అమ్మా నాన్న పోలీసుల చిత్రహింసలు తట్టుకోలేక, మేము పెద్దవాళ్ళమండి, మా అబ్బాయి అలా తప్పు చేయలేదండి అని బతిమలాడుకుంటా ఉన్నా ఈ పోలీసు పోలీసుల మనసు కరగలేదు. మాకు తాడేపల్లి నుంచి ఆదేశాలు వచ్చినాయి, మేము చేయాల్సిందే, మీ అబ్బాయి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిందే అని ఇవాళ జడ్జి గారి ముందు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్కి పెడతా ఉన్నారు.
దాని ద్వారా ఇది వేముల సతీష్ స్టోరీ. రెండోది, మా సెంట్రల్ నియోజకవర్గ బీసీ నాయకుడైన వేముల దుర్గారావు, ఇతను పాపం ఏంటంటే ఆ వడ్డెరగూడెంలో ఉండటం ఇతను పాపం. ఇతనికి రాయేసిన అతను వేముల, ఇతను కూడా వేముల. ఏ సంబంధం లేనటువంటి ఇతను తీసుకుని వెళ్ళి ఆరు రోజులైంది, ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. కోర్టుకు బెటరు, రిమాండ్ చూపించరు. ఎవడిచ్చాడండి మీకు ఈ చట్ట ఉల్లంఘన హక్కులు? మీకు ఏం చెప్తుందండి న్యాయ చట్టం, న్యాయశాస్త్రం ఏం చెప్తుంది? సిపి గారు మీకు తెలీదా? ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు జడ్జి గారు ముందు పెట్టాలని తెలీదా మీకు? ఆ రోజుల నుంచి ఎవరో కాకినాడ నుంచి ఏసీపీ హనుమంతరావుని పిలిపించారు, రమణమూర్తి అనే ఏసీపీని గుంటూరు నుంచి పిలిపించారు. పిలిపించి చిత్రహింసలు దుర్గారావుని.
పెట్టే అవకాశం కనపడుతుందా?
ఇది
ఏ టూ అంటే దుర్గారావుని ఇప్పుడు ఏ టూ అంటున్నారు, అక్కడ స్పష్టత లేదు. దాన్ని ఏమైనా మార్చి ఏ టూగా మిమ్మల్ని చేర్చే అవకాశం ఉందంటారా?
ఇది ఏమైనా చేస్తారండి, క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా డే వన్నే లెటర్ ఇచ్చాం. ఏమని? దీని మీద సమగ్ర విచారణ, సిబిఐ విచారణ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీ వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్లు వీళ్ళని విధుల నుంచి తప్పించండి అని కూడా చెప్పాం. మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. నలభై ఎనిమిది గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురి చేసి ఇవాళ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి. నేను మీడియా ద్వారా విజయవాడ సిపికి, డీజీపీకి, ఇంటెలిజెన్స్ చీఫ్కి హెచ్చరిస్తా ఉన్నా, అనవసరంగా గనక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసుల గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని.
సార్, సెంట్రల్ నియోజకవర్గంలోనే సంఘటన జరగడానికి ఏమైనా రాజకీయ లింక్ ఉందంటారా?
ఎవరు తెలుసండి ఆ మహానుభావుడు, ఆ దరిద్రం మాకెందుకు వచ్చింది? మా నియోజకవర్గం రావడం ఏంటి, ఆడెవడో గులకరాయి వేయటం ఏంటి, ఆ గులకరాయి ఈడీ తగలడం ఏంటి, దీన్ని మా ఇంటి ముందు ప్రచారానికి వెళ్లకుండా మా ఇంటి ముందు వంద మంది పోలీసులు పెడతాం ఏంటి? ఇదంతా ఏమి నాటకం? ఒక అభ్యర్థి నాటు నామినేషన్ వేసిన అభ్యర్థిని ఈ విధంగా నామినేషన్ వేసింది ఏంటండి? ఎన్నికల ప్రక్రియ అపహాస్యం చేస్తా ఉన్నారు ఇక్కడ.
ఎన్నికల ఎన్నికల ప్రక్రియని ఒక పార్సులాగా చేస్తా ఉన్నారు. నా ఇంటి ముందు, నా ఆఫీసు ముందు నిన్న అంతమంది పోలీసులు వచ్చారంటే దేనికి వచ్చారు? నిన్న మా కార్యకర్తలు కనుక నిలవబడపోతే నిన్నే అక్రమ కేసుల్లో కస్టడీలో తీసుకునేవాళ్ళు. ఇలా ప్రచారానికి వెళ్లకుండా ఇదేనా Jagan one seventy five by one seventy five అన్నావు, ఇదేనా నీ తప్పుడు ఆలోచన? చెత్త పార్టీ, చెత్త నాయాడు.